నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని ఇర్లపాడు గ్రామంలో గత నెల నుంచి తాగునీరు లేక అల్లాడుతున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు సమస్యను విన్నవించినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 15 కుటుంబాలు నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని తెలిపారు. అధికారులు స్పందించి మా కుటుంబాలకు త్రాగునీరు సమస్యని పరిష్కరించాలని వారు కోరారు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.